parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 68వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. మనం కాలేజీ పర్వంలో ఉన్నాం. ఒక్కొక్క లెక్చరర్ని పరిచయం చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పటికీ అంటే కాలేజీకి వచ్చేటప్పటికి ఐదుగురు లెక్చరర్సే ప్రధానంగా ఉంటారు ఒక గ్రూప్ వచ్చేటప్పటికి. కామర్స్ గ్రూప్ కాబట్టి commerce, economics, civics, Telugu, English అంతే 5 సబ్జెక్టులు. ఇంకా మిగతా గ్రూపుల్లో ఉండేటువంటి లెక్చరర్స్ ఎంపీసీ, బైపీసీ వారితో ఏ విధమైనటువంటి అనుబంధము, పరిచయము ఉండేటువంటి అవకాశం లేదు. వారి వ్యవహారం వారిది కాబట్టి వాళ్ళ గురించి ఇక్కడ ప్రత్యేకించి చెప్పడానికి ఏమీ లేదు. నా లైఫ్లో నాతో అనుబంధం కలిగినటువంటి వ్యక్తుల గురించే వెళ్తుంది కాబట్టి ఇప్పటికీ ముగ్గురు లెక్చరర్స్ని మీకు పరిచయం చేయడం జరిగింది. సివిక్స్ లెక్చరరు, కామర్స్ లెక్చరరు, అలాగే ఇంగ్లీష్ లెక్చరరు. ఇప్పుడు ఈరోజు తెలుగు లెక్చరర్గా జయంతి లక్ష్మీ నరసింహమూర్తి గారు. జయంతి లక్ష్మీ నరసింహమూర్తి అనేటువంటి ఆయన తెలుగు లెక్చరర్గా వచ్చారు మాకు. ఆయన వైట్ డ్రెస్ వేసేవారు ఎక్కువగా. వైట్ డ్రెస్ వేసి చక్కగా తెలుగు పాఠం చెప్తూ ఉండేవారు. కొంచెం చవిటి గుండుగా ఉండేది. ఆయన పాఠం నేరుగా చెప్పుకుంటూ తన పని తాను పూర్తి చేస్తూ ఉండేవారు. ఎక్కువ విద్యార్థులతో కొంచెం సన్నిహిత సంబంధంగా ఉండడం అనేటువంటిది కొంచెం తక్కువగానే ఉండేది. ఆయన ఎవరైనా ఏదైనా సందేహాలు అడిగితే చెప్పడం తప్ప, లేకపోతే చక్కగా రావడం, అటెండెన్స్ తీసుకోవడం, పాఠం చెప్పేస్తూ ఉండడం, ఆ పాఠం అవగానే ఆయన మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ పాఠం చెప్పినంతసేపు ఆయన నిలబడే పాఠం చెప్పేవారు. చాలా వివరంగా చెప్పేటువంటి ప్రయత్నం చేసేవారు అనేకమైన ఉదాహరణలతోటి. వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, చాలా సౌమ్య స్వభావం కలిగినటువంటి వారు. అలా ఒక రూపం అయింది. అలా ఇంటర్మీడియట్ ఫస్ట్ బ్యాచ్ మేము కాబట్టి చాలా ఫస్ట్ బ్యాచ్ లెక్చరర్స్ అందరూ కూడా గుర్తుండాలి కాబట్టి ఆయన కూడా చక్కగా గుర్తుండిపోయారు. మరి అలాగే ఎకనామిక్స్ లెక్చరర్ ఒక ఆయన ఉండేవారు. ఎకనామిక్స్ లెక్చరరు శేషగిరిరావు గారు ఆయన పేరు. ఆయన ఫోటో కూడా లేదు. ఆయన అప్పుడే మా కాలేజీకి కొత్తగా రావడం అనుకుంటా. మరి ఎలా ఉండేదంటే చెమట్లు పట్టేసేవి ఆయనకి పాఠం మొదలుపెట్టేటప్పటికి. మళ్ళీ సగంలో మధ్యలో ఆ చెమట్లు అవి తగ్గిపోయేవి. అంటే అంతమంది విద్యార్థుల ముందు, 110 మంది ముందు కొత్తగా వచ్చినటువంటి యువ లెక్చరర్కి పాఠం చెప్పడం అంటే కొంచెం ఆయన ఆ ఎక్స్పీరియన్స్ ఆయనకు ఉండాలి కదా, మరి ఆయన ఫీలింగ్స్ ఆయనకు ఉంటాయి కదా. కానీ ఆయన కొంచెం కొంచెం లావుగా కొంచెం పొట్టిగా ఉన్నట్టుగా ఉండేవారు. కానీ చాలా మంచి వ్యక్తి. నన్ను బాగా అభిమానించారు ఆయన. ఎందుకు అభిమానించారో తెలియదు కానీ నేను ఆయన పాఠాన్ని చాలా చక్కగా వినేవాడిని. ఎకనామిక్స్లో చాలా వివరంగా ఆయన ప్రతి లెసను చెప్పి నోట్స్ కూడా ఇచ్చేవారు. ఆయన ఇంటికి కూడా నేను వెళ్ళేవాడిని. ఒక 2-3 సందర్భాల్లో నేను ఏదైనా ఒక డౌట్ వచ్చినా ఒక నోట్స్ తయారు చేసి ఇది ఎలా ఉందని చెప్పడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన చూసి ఇది చాలా బాగుంది రాధాకృష్ణ అని చెప్పేసి ఆయన చెప్పడం, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బీకామ్లోకి వచ్చాక కూడా ఒకసారి ఫస్ట్ ఇయర్లో ఎకనామిక్స్ కొంచెం ఏదో సబ్జెక్ట్ డౌట్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎకనామిక్స్ లెక్చరర్ గారు చాలా గుర్తుండిపోయారు. ఆయన చాలా బాగా చెప్పేవారు. కానీ ఆ తర్వాత కాలంలో ఆయన్ని ఎప్పుడు కలుసుకోలేదు. అటు తెలుగు లెక్చరర్ గారిని కానీ ఇటు ఎకనామిక్స్ లెక్చరర్ గారిని కానీ కలుసుకోలేదు. మిగిలినటువంటి లెక్చరర్స్, కామర్స్ లెక్చరర్ గారు కొంచెం ఇక్కడే వైఎస్ రావు గారు ఉంటూ ఉండడం వల్ల ఏదో సమయంలో చూస్తూ ఉండేవాళ్ళం, లేకపోతే మా ఇంటికి వస్తూ ఉండేవారు మా నాన్నగారితో పని ఉండి. అలాగే ఇంగ్లీష్ లెక్చరర్ గారితో మంచి అనుబంధమే మెయింటైన్ అయ్యింది. మరి బాబు ప్రసాద్ గారు సివిక్స్ లెక్చరర్ గారితో వాళ్ళ పిల్లలు కూడా నా దగ్గర చదువుతూ ఉండడం వల్ల, ఆయన లోకల్గా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడం వల్ల ఆయన్ని తరచూ ఆహ్వానిస్తూ ఉండడం కొన్ని కార్యక్రమాలకి, ఆ విధంగా రాధాకృష్ణ నా శిష్యుడే అని చెప్తూ ఉండడం, అలాగా వాళ్ళతో ఒక సంబంధం ఉండేది అన్నమాట. ఆ విధంగా లెక్చరర్స్ గురించి సంబంధమైనటువంటి విషయం ఈ రోజుతోటి ఈ భాగంతో ముగుస్తోంది. మరి మామూలు కాలేజీ జీవితంలో మరొక ఏమిటంటే కంబైన్డ్ స్టడీస్. 10th క్లాస్లో చెప్పుకున్నాం, బాణాల నరసింహమూర్తి గారింట్లో కంబైన్డ్ స్టడీస్ ఒక రూమ్లో చదివేవాళ్ళం. తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి ఏం చేశామంటే శివాలయం వీధిలో, తాళ్లపూడి శివాలయం వీధిలో హై స్కూల్కి దగ్గరగా ఉండేటువంటి చోట ఒక పెంకుటిల్లు ఉంది. నోరివారిది అనుకుంటా ఆ ఇల్లు. ఆ పెంకుటింట్లో ఒక 2 గదులు అద్దెకి తీసుకున్నాను. 2 గదులు అద్దెకి తీసుకుని అందులో కంబైన్డ్ స్టడీస్ పెట్టాం. ఈసారి పెరిగారు సంఖ్య. ఒక గుడ్ will ఏంటంటే రాధాకృష్ణ ఉన్నాడు, కాస్త జాగ్రత్తగానే ఉంటాడు, అతనితో ఉండొచ్చు మన అబ్బాయిలు అనేటువంటి ఒక భావన అయితే ఉండడం వల్ల వీళ్ళ ఫ్రెండ్స్ నా పేరు చెప్పి కొంత రావడానికి పర్మిషన్ వచ్చేసింది, వచ్చేవారు. అలాగా ఎప్పుడు ఉండేటువంటి బ్యాచ్లో ఇప్పుడు కొంతమంది పెరిగారు. బాణాల బ్రదర్స్ తగ్గారు. గంధం రామకృష్ణ ఎప్పుడూ ఉంటాడు మాతోటి. ఈసారి ఆ వీధిలో ఉండేటువంటి నాని మాస్టర్ అని పిలువబడేటువంటి జీబీబీ అంటాం మేము, జీబీబీ. అలాగే పిల్లల మర్రి శ్రీనివాస శాస్త్రి, కందుకూరి శ్రీరాములు, అప్పన్ రాజా అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవాడు. నైట్ పడుకుందుకు వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒక గంట గంటన్నర ఉండి వెళ్తూ ఉండేవాడు, కుదిరినప్పుడు వచ్చేవాడు. నేను ఎలాగా ఉన్నాను. ఇంకా నందం బుచ్చయ్య కూడా ఈసారి 10thలో అంత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకునేవారు కాదు, కానీ ఇంటర్లో మాత్రం కొద్దిగా కొంచెం కొంచెం పెద్ద అయ్యారు కాబట్టి ఒక గంట అరగంట వచ్చి వెళ్తూ ఉండేవారు. ఇలా మొత్తం మీద అలా అలాగా ఒక 6 నుంచి 10 లోపు ఉండేవాళ్ళం. లైట్ బయటకు ఒకటి లాగేసి బయట అలాగా ఒక చిన్న అరుగు ఒకటి ఉండేది, ఓ మంచం కూడా ఒకటి వేసేవాళ్ళం, కుర్చీలు 2 ఉండేవి, కుర్చీలు 2 వేసేవాళ్ళం. కొంతమంది గదిలో కూర్చునేవారు. వేసంకాలం అప్పుడంతా కూడా కొంచెం బాగా చలికాలం అయితే లోపలే, మిగతా టైం అంతా కూడా బయట కాసేపు 9 వరకు ఉండేవాళ్ళం. కబుర్లు ఎక్కువ, చదువు తక్కువగానే ఉన్నట్టుగా ఉండేది. ఏదో సరదాగా ఏదో ఇన్సిడెంట్, కాసేపు ఒక గంట చదివామంటే మళ్ళీ అందరూ కలిసి బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళి కాస్త ఏదో ఒక కూల్ డ్రింక్, ఆరెంజి, కిస్మత్ ఇవేవో కల్పించేవారు. అన్నీ నలుగురు కలిసి ఐదుగురు కలిసి 2x4 అనో 2x5 అనో కూడా అంటూ ఉండేవాళ్ళం. ఒక్కోసారి వెరైటీగా ఎక్కడ చేయని విధం మోడల్స్ చేపించేవాళ్ళం మేము.
ఆరుగురు ఉన్నామనుకోండి, 3/6 అనేవాళ్ళం. లేకపోతే ఐదుగురు ఉంటే 3/5 అనేవాళ్ళం. ఆ డబ్బుల్ని బట్టి కూడా చేసేవాళ్ళం. అలా వెళ్ళి కాస్త ఏదైనా టిఫిన్ చేయాలంటే కూడా టిఫిన్ చేయడం, సినిమాకి వెళ్ళాలంటే ఒక్కోసారి సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళం. అలాగా కంబైన్డ్ స్టడీ చదివి జరిగేది. కానీ చదువు కూడా జరిగేది. అంత తదేక దీక్షతో అయితే కాదు, కానీ దారి తప్పలేదు. అలా అని పూర్తిగా చదువు మీద దృష్టి పెట్టినట్టుగానూ లేకుండా జరిగింది చదువు. అలా కంబైన్డ్ స్టడీస్లో ఆ వీధిలో చాలా గుర్తుండిపోయేటువంటి డేస్ అవన్నీ కూడా. అక్కడ తినడానికి వంటలు కూడా చేసేవాళ్ళం అప్పుడప్పుడు. ఒక స్టవ్ అది పట్టుకెళ్ళిపోయి అప్పుడప్పుడు పిండి వంటలు అన్నమాట. అందులో నాని మాస్టారు, పిల్లలమర్రి శ్రీనివాస్ శాస్త్రి, నేను ప్రధానంగా ఉండేవాళ్ళం. కాజా ముక్కల్లాంటివి, గవ్వల్లాంటివి, బెల్లం పాకం పట్టి ఏదో స్వీట్స్ చేసేసేవాళ్ళం. అలా కొద్ది కొద్దిగా ప్రయోగం చేసేవాళ్ళం. ఇక చేయడానికి ఎంత కష్టపడ్డామో అంతకంటే చాలా సులువుగా తినడం పూర్తయిపోయేది. ఒక దెబ్బలో అయిపోయేవి. ఏవో బాగున్నాయి బాగున్నాయంటే అందరూ 10 మంది 10 చేతులు వేస్తే ఏముంది, ఎంతసేపుల్లో అయిపోతుంది. కానీ అక్కడి నుంచే కాస్త ఏదో ఒక వెరైటీ చేయడానికి కాస్త ఒక వంట దగ్గర కాస్త గరిటె తిప్పడం అనేటువంటిది ఏదో కొద్దిగా అలవాటు అయింది. ఎందుకంటే అసలు నాకు ఇంటి దగ్గర అలాంటి అవసరమే లేదు. అసలు ఇంటి దగ్గర ఏ పని చేయవలసినటువంటి పనే లేదు. ఏది కావాలంటే అది చక్కగా తయారై వచ్చేస్తుంది, లేకపోతే కొనుక్కు తింటూ ఉంటాం. మా అమ్మమ్మ గారు చేస్తారు, మా అమ్మగారు చేస్తారు. అందువల్ల ఇంట్లో ఇంకా ఉన్నారు. అందువల్ల ఏ ఫుడ్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండేది కాదు. కానీ సరదాగా కుర్రాళ్ళు కదా, నలుగురితో అలా చేస్తూ ఉండేవాళ్ళం. మరి ఈ విధంగా కాలేజీ జీవితం గడుస్తుంది. ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ కూడా వచ్చాయి. ఫస్ట్ ఇయర్ అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వడం జరిగింది. కామర్సు బాగా 89 మార్కులు వచ్చాయి కామర్స్. ఈసారి 10th క్లాసులో కంటే కాస్త పెర్ఫార్మెన్స్ బాగానే వచ్చిందని చెప్పాలి. అంటే ఫస్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి 5 సబ్జెక్టులు 500 మార్కులు కాబట్టి 500కి 300 వరకు వచ్చాం. అంటే ఫస్ట్ క్లాస్కి రీచ్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. కొద్దిగా కొద్దిగా 4 మార్కులు ఎంతో తగ్గాయి, పర్వాలేదు. చాలా బాగా కామర్స్ తీసుకెళ్ళిపోయింది కదా మరి బాగాను. అలాగే ఇంగ్లీష్ కూడా బాగానే వచ్చాయి. మరి స్టడీస్లో ఫెయిల్ అనేటువంటిదైతే లేదు, టాప్గా వెళ్ళిపోయేంత కష్టపడి చదివేటువంటి మనస్తత్వం ఉండేది కాదు. వాటికేం తెలిసేది కాదు, పాస్ అయ్యామా లేదా అంతే, అలా జరుగుతుండేది. కానీ కాలేజీ స్థాయిలోకి వచ్చేటప్పటికి ఏమైందంటే నోట్సులు సొంతంగా తయారు చేయడం అనేటువంటిది మాత్రం ఇంకా అభివృద్ధి చెందింది. ఫ్రెండ్స్ అందరూ కూడా రాధాకృష్ణ నువ్వు రాసింది నోట్స్ అది బాగుంది, అది సులువుగా అర్థమవుతుంది అనడం, వాళ్ళకి మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇది జరుగుతూ ఉండేది. ఆ విధంగా సొంతంగా నోట్స్ రాయడం ఒకటి, కొంతమందికి చెప్పడం ఒకటి అలవాటైంది. ఎంత చెప్పినా ఎంత సరదాగా ఉన్నా సరే ఫ్రెండ్స్ దగ్గర ఉన్నంత సరదా, ఫ్రెండ్స్తో వేసేటప్పుడు జోక్స్ వేస్తూ సరదాగా ఉండడం అనేటువంటి దానికి భిన్నంగా బయట వాతావరణం ఉండేది. బయట చాలా ఒక రకమైన బిడియముతోటి, ఒక రకమైనటువంటి పిరికితనంతో కూడా ఉన్నట్టుగా ఉండేది. ధైర్యంగా దూసుకుపోయేటువంటివి ఏమీ లేవు. గొడవలు అసలు ఉండవు. అలాగే నోట్లోంచి అసభ్యకరమైనటువంటి పదాలు రావడం అనేటువంటిది అసలు ఉండేది కాదు. ఈ విధంగా బయట వ్యక్తుల మధ్య చూసేటువంటి విధానం ఒకలాగా, స్నేహితులు బాగా పరిచయం ఉన్నప్పుడు వాళ్ళ మధ్య సంచరించేటువంటి విధానం ఒకలాగా, అదే సమయంలో ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, మేనగోడళ్ళు ఉన్నారు, మేనల్లుళ్ళు ఉన్నారు, చాలా పిల్లల సంఖ్య కాస్త ఎక్కువగా ఉండేది. వాళ్ళందరినీ ఆడిస్తూ వాళ్ళలో కలిసిపోతూ అందరికంటే ఇంట్లో వాళ్ళందరికంటే ఎక్కువ చనువుగా ఉండేలాగా పిల్లల్లో పిల్లల్లా కలిసిపోవడం అనేటువంటిది అక్కడ కూడా అలా ఒక లక్షణం అలవాటు పడింది. అంటే ఇప్పుడైతే మల్టీ అంటూ ఉంటారు చూసారా, అలాగే ఏంటంటే మూడు రకాల టైప్ ఆఫ్ క్యారెక్టర్ బిల్డప్ అయిందని కూడా చెప్పవచ్చు. మరి దాని పరిణామాలు ఎలా దారితీసే ఏంటనేటువంటిది రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. త్వరలోనే అంటే 4-5 భాగాల్లోనే ఇంటర్మీడియట్ కాలేజీ పర్వం ముగుస్తుంది. డిగ్రీ కాలేజీ వ్యవహారం కూడా పూర్తి చేసుకొని తొందరగా తర్వాత మరి ఉపాధ్యాయ పర్వంలోకి ప్రవేశించేద్దాం. మరి.